క్రైస్తవ ఆలోచన విధానానికి
హ్మ్.
అంటే క్రైస్తవుడిగా నన్ను నేను ప్రభువుకు మారు మనస్సు పొందినటువంటి విశ్వాస్యత చూపించేవాడిగా సమర్పించుకున్న మొదటి రోజుల్లో
హ్మ్.
చాలా ప్యాషనెట్గా దేవుని కోసం ఉండాలి అని అనుకునే రోజుల్లో, అలా ప్యాషనెట్గా ఉన్న సమయంలో ఎక్కువగా మతం మతం వంట పట్టింది నాకు.
హ్మ్. హ్మ్.
అంటే ఇది నా సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్, ఇది నా వ్యక్తిగతంగా ఆత్మావలోకనం అని అనుకో అనుకోవచ్చు మీరు.
హ్మ్. హ్మ్.
కానీ కొద్ది రోజుల తర్వాత దేవుడు, దేవుని యొక్క పనితీరు, దేవుని యొక్క పని విధానం చూసిన తర్వాత బైబిల్ గ్రంథాన్ని ఒక ఒక క్రొనాలజీలో, అంటే ఒక క్రమంలో చదువుతూ వచ్చినప్పుడు దేవుని యొక్క హృదయం ఏమిటి, దేవుడు ఈ ప్రపంచంలో చేస్తున్న పని ఏమిటి, చరిత్రలో దేవుని యొక్క ప్రమేయం ఏంటి, మనుష్య సమాజాలను దేవుడు ఎలా కడుతున్నాడు, మనుష్య రాజ్యాలను ఎలా కడుతున్నాడు అనేది చూసినప్పుడు నా ఈ పర్స్పెక్టివ్, అంటే దృక్పథం ఏదైతే ఉందో అది మారిపోయింది.
హ్మ్. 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 కొంతమంది ప్రేక్షకులు కన్ఫ్యూజ్ అవ్వకుండా మతం పట్టడం అంటే ఏంటి అంటే రక్షణ పొందిన తర్వాత దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
కరెక్ట్ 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 ప్రశ్న అడిగావు, యాక్చువల్ కరెక్ట్ ప్రశ్న అడిగావు. మతం పట్టడం అంటే నా ఉద్దేశం ఏంటంటే, క్రీస్తును అనుసరిస్తున్నాం అన్న భ్రమలో కొంతమంది మత ఛాందసవాదంలోనికి వెళ్తారు.
హ్మ్.
నేను వీళ్ళతో తాకను, నేను వీళ్ళను ముట్టను, వీళ్ళతో మాట్లాడను, నేను పరిశుద్ధుణ్ణి, ఇప్పుడు నేను ప్రపంచంలో ప్రత్యేకమైన వాణ్ణి, ఇప్పుడు నాకు నేను ఎవరితో మాట్లాడకూడదు, నేను చాలా గంభీరంగా ఉండాలి, ఇలాంటి ఆలోచనల్లో నా దుస్తులు మారిపోతాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే తెల్లటి బట్టలు, కొంతమంది నల్లటి బట్టలు, కొంత ఒక్కొక్క ఒక్కొక్క డినామినేషన్కి సంబంధించిన ఒక్కొక్క ఒక్కొక్క రకమైన ఆలోచనలు.
హ్మ్.
నేను కొనుక్కుంటే క్రైస్తవులకు దాని అంగళ్ళలోనే కొనుక్కోవాలి, నే కొన్ని విపరీతమైనటువంటి ఆలోచనలు రావటాన్ని మతం పట్టడం అని నేను పిలుస్తాను.
హ్మ్. హ్మ్.
మతం పట్టడం అంటే నా ఉద్దేశంలో ఏంటంటే, బైబిల్ చెప్పని, బైబిల్ ఇచ్చేటటువంటి క్రైస్తవ జీవన విధానానికి సంబంధించినటువంటి నియమాలు పక్కన పెట్టేసి మనుష్య పారంపర్యాచారముల చేత డినామినేషనలిజం అనే పేరులో మనం ఏర్పరచుకున్నటువంటి కుల ఆధార, అలాగే లింగ ఆధార, భాష ఆధార, ప్రాంత ఆధార, అన్నిటినీ మించి సాంస్కృతిక ఆధారమైనటువంటి ఆలోచనలు, కట్టుబాట్లు.
హ్మ్. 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 హ్మ్.
ఈ కట్టుబాట్లలో ఉన్న వాళ్ళనే అంగీకరించటం, ఆ కట్టుబాట్లో లేని వాళ్ళను తృణీకరించటం, దీన్ని మతం అంటారు. నేను నా సొంత పరిభాష అనుకోండి ఇది.
ఒక గిరి గీసుకొని ఒకే మూసలో ఉండటం.
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
ఒక గిరి గీసుకొని ఒకే మూసలో ఎంతగా విభజించుకోవటం అంటే, ప్రైజ్ the lord చెప్పేవాడికి వందనాలు చెప్పేవాడికి మధ్యలో కూడా డిఫరెన్స్ చూస్తారు.
హ్మ్. Hundred percent అన్న. అవును.
ఓకే, వందనాలన్నా అనేవాడికి మరణాత అన్న అనేవాడికి కూడా డిఫరెన్స్ చూస్తారు.
అవును.
సో ఈ ఇంత డిఫరెన్స్ అయినా అలాగే ఈ రెండు కాకుండా నమస్తే అనేవాడిని అసలు క్రైస్తవునిగానే చూడరు.
లెక్క చేయరు.
హలో అనేవాడు డైరెక్ట్గా నరకం నుంచి వచ్చాడన్న ఫీలింగ్లో ఉంటారు. ఇది మతం పట్టడం అని అంటాను నేను.
హ్మ్.
ఇది నా వ్యక్తిగత పరిభాషగా మీరు తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు.
హ్మ్.
కానీ ఈ దేవుని వాక్యము, దేవుని రాజ్యం గురించి చెప్పేటటువంటి కేంద్ర బిందువు దేవుని వాక్యం అంతా కూడా మొత్తం మొదటి నుంచి లాస్ట్ వరకు చదివితే వచ్చేటటువంటి కేంద్ర సారాంశం, దాన్ని కాచి వడబోస్తే వచ్చేటటువంటి ఒకే ఒక్క సారాంశం, దేవుడు, ఆయన రాజు, ఆయన ఏలుతున్నాడు, ఆయన రాజ్యంలో మనం ఉన్నాం.
హ్మ్.
ఇదే ఉంటుంది, ఇంతకు మించి ఇంక ఏది కనిపించదు బైబిల్లో.
హ్మ్. అయితే దీని గురించి కంప్లీట్ అవగాహన ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలి.
ఉండాలి. నేనేమంటాను అనంటే ఉన్నారు, అవగాహన ఉంది, కానీ డిస్టార్టెడ్ అవగాహన, అంటే కుంటుబాటు, ఆ అవగాహనలో కుంటుబాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగని చెప్పి నాకున్న అవగాహనే ఫైనల్ అవగాహన, మిగిలిన వాళ్ళంతా తప్పులో ఉన్నారని చెప్పడం నా ఉద్దేశం కాదు.
హ్మ్.
నా ఉద్దేశం ఏంటంటే మనకు దేవుని రాజ్యం పట్ల అవగాహన రోజు రోజుకు పెంచుకోవాలి.
హ్మ్.
ఆయన ఆలోచనల విధానాల వైపుకు మనం వెళ్ళాలి. ఇప్పుడు మనం చేసే డిస్కషన్లో కొన్ని కొన్ని పొరలు పొరలుగా మనం తీసే అవకాశం ఉంది. ఇప్పుడు నేను వచ్చినటువంటి సమస్య ఏమిటి అని అంటే, ఒకే సెంటెన్స్లో ఒకే చోట ఒకే అరగంటలో ఒకే పది నిమిషాల్లో మొత్తం చెప్పేయాలి అన్న ఆలోచన పెట్టుకొని ఎవరైనా ఈ ప్రోగ్రాం చూస్తే అర్థం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఉండదు ఎప్పుడు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అన్ప్యాక్ అవుతుంది.
హ్మ్.
ప్రశ్నను బట్టి, మనం వెళ్ళే కోణాన్ని బట్టి దేవుని రాజ్యం యొక్క యాంగిల్స్ అన్నీ కూడా అన్ప్యాక్ అవుతాయి.
హ్మ్.
ఉదాహరణకు ప్రభు అయిన jesuschrist చెప్పిన ఉదా ఉపమానాలు, మీ ఇష్టం వచ్చిన ఉపమానం తీసుకోండి, కళ్ళు మూసుకొని ఒక ఉపమానం చెప్పండి, అది దేవుని రాజ్యం గురించే ఉంటుంది.
హ్మ్.
దేవుని రాజ్యం ఎలా ఉందంటే అని మొదలు పెడతాడు ఆయన. దేవుని రాజ్యం ఇశ్రాయేలు క్రీస్తు, దేవుని రాజ్యం ఇశ్రాయేలు క్రీస్తు, క్రీస్తు అనగా నిజమానవుడు, నిజమానవుడు నిజమైన దేవుడు కానీ నిజమానవుడుగా ఉండడం. ఈ కాన్సెప్ట్సే మనకు నూతన నిబంధన అంతా కనిపిస్తుంది. సో దేవుడు ఈ ప్రపంచములను ఏలుతూ, దేవుడు ఈ ప్రపంచములను తిరిగి నూతనపరుస్తూ, దేవుడు తన పరిపాలనను ఈ ప్రపంచం మీదకి ఎలా తీసుకొని వస్తున్నాడు, ఎలా కంప్లీట్గా తీసుకొస్తాడు అని చెప్పటమే బైబిల్కు ఉన్నటువంటి ప్రధాన లక్ష్యం.
హ్మ్. హ్మ్.
క్రీస్తు అంటే పరిపాలకుడే, క్రీస్తు అంటే అధిపతి, క్రీస్తు అనంటే అభిషేకింపబడినటువంటి అధిపతి, లేకపోతే అభిషేకింపబడినటువంటి రాజ్యభారము గల రాజు.
హ్మ్.
సో అదే క్రై బైబిల్ గ్రంథం యొక్క ప్రధాన లక్ష్యం, ప్రధాన ఉద్దేశం, చెబుతూ ఉన్నటువంటి ప్రధాన సారాంశం కూడా.
హ్మ్.
ఇకపోతే కొంతమంది రాబోతుందంటారని, కొంతమంది మీరు మధ్యలోనే ఉందంటారని మీరు అంటున్నారు కదా, మూడు కరెక్టే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు రక్షింపబడ్డారా అని అడిగితే మీరు ఏమని చెప్తారో గుక్క తిప్పుకోకుండా, అవును రక్షింపబడ్డాను అని చెప్తారు.
హ్మ్.
అలాగే మీరు రక్షింపబడుతూ ఉన్నారా అని అడిగితే మీరు ఏం చెప్తారు? అవునవును నేను పరిశుద్ధపరచబడుతూ అనగా శాంక్టిఫికేషన్, రక్షింపబడుతూ ఉన్నాననే చెప్తారు.
హ్మ్. హ్మ్.
అలాగని చెప్పి మీరు కం సంపూర్ణంగా ఒకానొక రోజు రక్షింపబడతారా అని అంటే పేతురు గ్రంథం ఆధారంగా అవును నేను పునరుత్థానం పొందిన రోజు, ఇది క్రీస్తును పోలినటువంటి సంపూర్ణ సారూప్యతలోనికి ఎదిగిన రోజు నేను రక్షింపబడతాను అని చెప్తారు.
హ్మ్.
దేవుని రాజ్యము అదే, దేవుని రాజ్యం వచ్చేసింది, అది వస్తూ ఉంది, ఆయన సమస్తమును నూతన పరుస్తూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఒకానొక రోజు సంపూర్ణంగా దేవుని రాజ్యం మాత్రమే ఉంటుంది.
హ్మ్.
దేవుని రాజ్యం వచ్చేసింది, వస్తూ ఉంది. అలాగే సంపూర్ణంగా ఒకరోజు అది మాత్రమే నిలకడగా ఇంకే రాజ్యము లేకుండా ఉంటుంది.
హ్మ్.
సో రక్షణ ఏ విధంగా అయితే త్రికాలములలోనూ మనం చూస్తున్నామో అదేవిధంగా దేవుని రాజ్యంను కూడా already there but not yet అన్న దృక్పథంతోనే చూడాలి.
అదే అంటే ఇప్పుడు మీ మాటలను బట్టి దేవుని రాజ్యము సమీపించుచున్నది అన్న వచనాన్ని తీసుకోవచ్చంటారా?
దేవుని రాజ్యం సమీపించుచున్నదని మార్కు సువార్తలో అలాగే మత్తయి సువార్తలో ప్రభు అయిన jesuschrist చాలా స్పష్టంగా చెప్తాడు.
హ్మ్.
ఇదే మాటను లూకా సువార్తలో పరలోక రాజ్యం అన్న పదం వాడతాడు.
హ్మ్.
దేవుని రాజ్యం అన్నా పరలోక రాజ్యం అన్నా ఒకటే. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక ఒక పాలనా యంత్రాంగాన్ని తీసుకుంటే, పాలనా పద్ధతిని తీసుకుంటే, ఇప్పుడు ఢిల్లీలో కూర్చుని మన మీద పాలన చేసేటటువంటి మోదీ సర్కార్గా పిలుస్తాం.
హ్మ్.
సో ఆయన రాజ్యము, మోదీ గారు నిర్వహిస్తున్నటువంటి సర్కారే ఇప్పుడు మన మీద ఎలాగైతే చేస్తుందో అలాగే పరలోకమందున్న మన తండ్రి యొక్క పరిపాలనల క్రిందికి రావటమే పరలోక రాజ్య పరిపాలన.
హ్మ్.
దేవుని యొక్క పరిపాలన క్రిందికి రావటమే దేవుని దేవుని రాజ్యం.
హ్మ్.
అలా.